Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లలో వీరందరికీ జూన్ ఒకటి నుండి పెన్షన్ నుండి రికవరీ అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు రిటైర్డ్ సమయంలో పెన్షన్ నలభై శాతం వరకు కమ్యూటేషన్ చేసుకోవచ్చు అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇలా కమ్యూటేషన్ చేసుకున్నటువంటి అమౌంట్ను పదిహేను సంవత్సరాలు అనగా నూట ఎనభై నెల నెలల పాటు మన పెన్షన్ నుండి రికవరీ చేయడం జరుగుతుంది. అయితే గతంలో కన్నా ఇప్పుడు వడ్డీ రేటు తగ్గిన కారణంగా రికవరీ పీరియడ్ నూట ముప్పై ఐదు నెలలు సరిపోతుంది. కావున నూట ముప్పై ఐదు నెలలు పూర్తి అయిన వారికి కమ్యూటేషన్ రికవరీ ఆపాలని కోర్టుకి వెళ్ళగా నూట ముప్పై ఐదు నెలలు పూర్తయిన వారికి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి రికవరీని నిలుపుదల చేయటం జరిగింది. అయితే ఇటీవల పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదున దీనిపైన హైకోర్టు తీర్పు ఇస్తూ నూట ముప్పై ఐదు నెలలు కాదు, పూర్తిగా నూట ఎనభై నెలలు రికవరీ చేయాలి అంటూ పేర్కొనడం జరిగింది. ఈ తీర్పు కారణంగా ఎవరికైతే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల చేశారో వారి నుండి మరలా నూట ఎనభై నెలలు పూర్తి అయ్యే వరకు రికవరీ చేయాలి. అంతేకాకుండా రికవరీ చేయకుండా నిలుపుదల చేసిన కాలానికి సంబంధించిన కమ్యూటేషన్ అమౌంట్ను పన్నెండు నెలల పాటు సమాన వాయిదాలలో మే నెల పెన్షన్ నుండి అనగా జూన్ ఒకటిన తీసుకునే పెన్షన్ నుండి పన్నెండు నెలల పాటు రికవరీ చేయాలని పేర్కొన్నది. కావున వీరందరికీ అంటే ఎవరికైతే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి మే రెండు వేల ఇరవై ఐదు వరకు పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ చేయకుండా నిలుపుదల చేశారో వారికి ఆ నిలుపుదల చేసినటువంటి కాలానికి సంబంధించినటువంటి అమౌంట్ను పన్నెండు నెలల పాటు సమాన వాయిదాలలో జూన్ ఒకటిన తీసుకునేటటువంటి, అంటే మే నెల పెన్షన్ అనేది జూన్ ఒకటిన తీసుకుంటాం కాబట్టి ఆ రోజు నుంచి మనకు ఈ రికవరీ అనేది చేయటం జరుగుతుంది అని చెప్పి ఇక్కడ స్పష్టంగా పేర్కొన పేర్కొనడం జరిగింది మిత్రులారా. ఇది మిత్రులారా ఈనాటి సమాచారం.